ఈరోజు మన ముందున్నటువంటిది మన ఆంధ్రప్రదేశ్ అబ్దుల్ కలాం గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అబ్దుల్ కలాం గారు ఈరోజు మన ముందున్నారు. అటువంటి గొప్ప వ్యక్తిని చూడడం చాలా చాలా అదృష్టం. వారు ఈరోజు మన మనందరి మధ్యకి రావడం ఇది మనందరం చేసుకున్నటువంటి అదృష్టం. వారు ఖచ్చితంగా మీలాంటి పేద పిల్లలకు, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్, అదేవిధంగా వెనకబడినటువంటి మండలంలో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్స్ వాటన్నిటి గురించి సందర్శించి ఎన్నో ఉపాధి కార్యక్రమాలు చేపట్టి పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం వారు పాటుపడుతున్నారు. వారందరికీ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క సేవలు ఖచ్చితంగా మున్సిపల్ హై కార్పొరేషన్ స్కూల్స్ తో పాటు మున్సిపల్ అదేవిధంగా అన్ని గవర్నమెంట్ స్కూల్స్ పాఠశాలలు ఖచ్చితంగా ఉంటాయి. నెక్స్ట్ ఫేజ్ లో మిగిలిన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన స్కూల్స్ కూడా ఇక్కడ రప్పించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు కూడా ఇటువంటి అవకాశాన్ని కల్పించే విధంగా సార్ యొక్క సహకారాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఇంత మంచిది అవకాశాన్ని మాకు ఇచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి సార్కి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వేదిక పైన ఉన్నటువంటి మన నెల్లూరు నగర మున్సిపల్ కమిషనర్ గారు శ్రీ నందన్ కుమార్ గారు, అలానే డిప్యూటీ డైరెక్టర్ శ్రీమతి మాధురి గారు, జిల్లా విద్యాధికారి బాలాజీరావు గారు, మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయులు మరియు కొంతమంది పెద్దలు, అలానే పాత్రికేయ మిత్రులకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చిన్నారులు ఎవరైతే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మున్సిపల్ పాఠశాలలలో పదవ తరగతి చదువుతున్నటువంటి మీ అందరికి కూడా శుభాశీస్సులు. ఒక్కసారి అందరూ సైలెంట్ గా ఉంటారా? ఎవరు మాట్లాడకూడదు. సైలెన్స్ తప్పితే మాత్రం తప్పితే మిగతా ఇంకెవ్వరు మధ్యలో మాట్లాడకూడదు. సరేనా? చెప్పండి, సరేనా? ఓకే. ఒకసారి అందరూ జై హింద్, మళ్ళా ఒకసారి జై హింద్, మళ్ళా ఒకసారి జై హింద్. ఓకే. ఇప్పుడు ఇంకొకటి చెప్తాను. మీ అందరూ ఇక్కడ ఎందుకు వచ్చారు, నేను ఎందుకు వచ్చాను అంటే మీ అందరిది ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ కోసమే నేను ఇక్కడికి వచ్చాను.
మీ అందరికీ సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి మొత్తం మీ పాఠశాలలు అందరూ సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటా స్పెషాలిటీ? స్పెషాలిటీ ఏంటంటే మీరందరూ కూడా ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో చదువుతున్నారు, అందుకోసం వచ్చాం. కాబట్టి జై ప్రభుత్వ పాఠశాలలు. కరెక్టేనా? ఒప్పుకుంటున్నారా? Right, very good. మీకు అబ్దుల్ కలాం గారు తెలుసా? పడుకొని అక్కడ చదువుకుని స్కూల్కి పోయేటువంటి వాడు. దాని తర్వాత నెల్లూరుకు వచ్చి మొన్ననే నేను వెళ్ళినటువంటి విఆర్ కళాశాల, నేను విఆర్ పాఠశాలకు వెళ్ళాను. నేను ఈవేళ ఎందుకు వచ్చానంటే ఇక్కడికి మీకు చిన్న ఒక మంచి యుద్ధ ట్యాంక్ తీసుకుని వచ్చి చూపిద్దాం అనుకున్నా. పెద్ద యుద్ధ ట్యాంక్ తెలుసు, యుద్ధ ట్యాంకులని అంటే దాని నుంచి ఫైర్ చేస్తారు, గన్ను ఉంటుంది, పెద్ద గన్ను ఉంటుంది, అది ఎక్కడికైనా పోగలదు, కాలంలో పోతుంది, నదిలో పోతుంది. మన మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. ఈ ఆపరేషన్ సింధూర్ ఒక మరింత గొప్ప విజయం మనకి. ఎందుకు? ఎందుకంటే మనం సొంతంగా మన దేశంలో తయారు చేసుకున్నటువంటి ఆయుధాలను వాడి పాకిస్తాన్ని దెబ్బ కొట్టాం. మనం సొంతంగా తయారు చేస్తున్నాం, అదే వాడాం ఈసారి.